Delhi liquor స్కామ్లో కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. మీరు విన్నది కరెక్టే. కాకపోతే ఈసారి అరెస్ట్ చేసింది సిబిఐ. సో ఈడీ విచారణ కొనసాగుతున్న టైంలోనే మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో. ఈ కేసులో ఆప్ కన్వీనర్ ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ అరెస్టు చేసింది. ఇదే కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలపై అరెస్ట్ అయి ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్న కేజ్రీవాల్ను సిబిఐ అధికారులు గడిచిన మంగళవారం రాత్రి జైల్లోనే అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసుకు సంబంధించి సిబిఐ ఆఫీసర్స్ కేజ్రీవాల్ను ప్రశ్నించనున్నట్లుగా తెలుస్తోంది. అలాగే ఇవాళ ఉదయం ట్రయల్ కోర్టులో కూడా హాజరుపరిచినట్లు సమాచారం. కాగా ఇదే కేసులో కేంద్ర దర్యాప్తు సంస్థ ఈడీ మనీ లాండరింగ్ ఆరోపణలపై కేజ్రీవాల్ను అరెస్టు చేసింది. ఆ తర్వాత దర్యాప్తు కొనసాగిస్తూ ఉంది. ఈ మధ్య రౌజ్ అవెన్యూ కోర్టులో బెయిల్ కోసం అప్లై చేసుకున్నటువంటి కేజ్రీవాల్కు సానుకూలమైనటువంటి తీర్పు వచ్చింది, బెయిల్ ఇచ్చింది, మధ్యంతర బెయిల్. ఆ తర్వాత వెంటనే మళ్ళీ ఈడీ అప్రోచ్ అయింది హైకోర్టుకి. హైకోర్టు దాన్ని అలా హోల్డ్ చేసింది. హైకోర్టు హోల్డ్ చేయడం ఏంటి అని ఆగలేక సుప్రీంకోర్టుకు వెళ్ళారు కేజ్రీవాల్. సో అక్కడ కేజ్రీవాల్ డైరెక్ట్గా సుప్రీంకోర్టుకే హితోపదేశం చేసిండు. మీరు కూడా హైకోర్టులాగా వ్యవహరిస్తే ఎలా అని చెప్పి సుప్రీంకోర్టుని అడిగిండు. అంటే హైకోర్టు ఏదో తప్పు చేసిందని మేము కూడా అలాగే చేయాలా అని చెప్పి సుప్రీంకోర్టు గట్టిగా మొత్తింది. ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి దానికి సంబంధించిన దాన్ని ఏమంటారు, ఆ బెయిల్కి సంబంధించినటువంటి విషయాలు ఇంకా తీర్పు రూపంలో బయటకు రాలేదు. వీటి నడుమున సిబిఐ మళ్ళీ ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఎన్ని విధాలుగా కేజ్రీవాల్ ప్రయత్నిస్తున్నప్పటికీ అన్ని విధాలుగా ఇంకా ఇంకా ఇరుక్కుపోతూనే ఉన్నారు. దీంతో పాటుగా జల్ బోర్డు స్కామ్, అలాగే మెడిసిన్స్ స్కామ్, ఆ తర్వాత ఖలిస్తానీ లింకులు, వీటన్నింటినీ కూడా తీసుకుంటా పోతే శాశ్వతంగా అతను జైల్లో ఉండడానికి అర్హుడే. కానీ చెప్పలేం మన న్యాయ వ్యవస్థలు ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తాయో.